మహోన్నతుడైన దేవుడికి మహిమ కలుగును గాక. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, ఒకసారి మనము వాక్యధ్యానంలోకి వెళ్ళినట్టయితే మత్తయి సువార్త 9వ అధ్యాయం 13వ వచనంలో ఒక మాట రాయబడింది. యేసుక్రీస్తు ప్రభు వారు ఒక మాట అంటున్నాడు. ఏమండి, రోగులకు వైద్యుడు అవసరమా? రోగులకు వైద్యుడు అవసరమా? అవసరమే కదా. ప్రతి ఒక్కరు ఇచ్చే ఆన్సర్ ఏంటంటే అవసరమే, లేకపోతే ఎలా బ్రతుకుతారు అని చెప్పి అంటారు కదా. అయితే ఈ వాక్యం చదువుకుందాం. మత్తయి సువార్త 9వ అధ్యాయం 13వ వచనం. అయితే నేను పాపులను పిలువ వచ్చితిని గాని నీతిమంతులను పిలువరాలేదు. అంత 12వ వచనం చదువుకుంటే, ఆయన ఆ మాట విని రోగులకే గాని ఆరోగ్యం గల వానికి వైద్యుడు అక్కరలేదు కదా. రోగులకి వైద్యుడు అవసరం కదా, తప్పకుండా రోగులకు వైద్యుడు అవసరమే. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, ఏ రోగానికైనా, కరోనాకైనా, ఎయిడ్స్కైనా, ఏ రోగానికైనా వైద్యుడు అవసరమే. కానీ ఈ లోకంలో ఒక రోగం ఉందట. ఆ రోగానికి ఏ డాక్టరు మందు కనిపెట్టలేడు. ఈ లోకంలో ఉన్న ఏ డాక్టర్ కూడా మందు కనిపెట్టలేడు. ఒకే ఒక్క డాక్టర్ మందు కనిపెట్టాడు. ఆ డాక్టర్ ఎవరంటే యేసుక్రీస్తు ప్రభు వారు. ఆ రోగం ఏంటంటే పాపము. పాపం అనే రోగము నీ హృదయానికి పట్టింది. నీ దేహానికి పట్టిన ప్రతి రోగానికి ఈ రోజు ఒకవేళ డాక్టర్లు మందు కనిపెట్టచ్చేమో, ఇంకా కరోనాకు కనిపెట్టలేదు. కానీ ప్రియ దేవుని బిడ్డలారా, మనసుకు పట్టినటువంటి రోగాన్ని, ఆత్మకు పట్టినటువంటి కల్మషాన్ని తొలగించే డాక్టర్, పరమ డాక్టర్ యేసుక్రీస్తు ప్రభు వారు ఉన్నారు. ఆ యొక్క యేసుక్రీస్తు ప్రభు వారి దగ్గరికి వస్తేనే ఆ రోగాన్ని ఆయన రక్తం చేత కడిగి స్వస్థపరుస్తాడు, శుద్ధిపరుస్తాడు. అయ్యా, ఈ రోగం నాకు పోకపోతే ఏంటి నష్టం అని చెప్పి మీరు అడగొచ్చు. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, ఈ లోకంలో రోగాలు పోకపోతే నీకేం నష్టం అవుతుంది? ఆఖరికి మరణానికి దారితీస్తాయి. అలాగే నీ ఆత్మకు పట్టిన రోగం పోకపోతే రెండవ మరణమైనటువంటి నరకానికి దారితీస్తుంది. ఆ రెండవ మరణమైనటువంటి ఈ మరణము కొంతకాలం ఈ మరణము శరీరం ఉన్నట్టు వస్తుంది, కానీ ఆ మరణం, రెండవ మరణం శరీర అనంతరం వస్తుంది, ప్రాణం పోయిన తర్వాత వస్తుంది. అది యుగ యుగాలు ఉంటుంది. ఆ మరణం అంటే యుగ యుగాలు కాలిపోవడమే కనుక ప్రియ దేవుని బిడ్డలారా, ఆ మరణం నుంచి తప్పించే నాథుడు యేసు క్రీస్తు ప్రభువారే కనుక ఆత్మను రక్షించుకోమని ప్రభు పేరట, యేసు క్రీస్తు వారి పేరట బాప్తిసం పొంది, యేసుక్రీస్తు వారి పేరట రక్షణ పొంది, యేసుక్రీస్తు ప్రభు వారు ఆ రోగం నుంచి నిన్ను విడిపిస్తాడు కనుక యేసుక్రీస్తు వారిని అంగీకరించమని మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.